ఎన్టీఆర్ ఫ్లెక్సీ తొలగింపు విషయంపై మొదటిసారి స్పందించిన మోక్షజ్ఞ మాత్రం ఇలా మాట్లాడతారని, అది కూడా మీడియా ముఖంగా మాట్లాడతారని ఎవరు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారి యొక్క కుమారుడైన మోక్షజ్ఞ గురించి అందరికీ తెలిసిందే. చదువుల్లో మాత్రం ఎప్పుడు ముందు వరుసలో ఉండే మోక్షజ్ఞ సినిమా రంగంకి విషయంకి వచ్చేసరికి కాస్త వెనుకడుగే చూపిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా రంగం, రాజకీయ రంగం మాత్రమే కాకుండా తను మాత్రం చదువులో ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం మాత్రమే కాకుండా కెరియర్లో గట్టిగా సెటిల్ అవ్వాలని ఆలోచనతో ఉన్నాడు. అయితే మరి అలాంటి మోక్షజ్ఞ కుటుంబ కలహాల మధ్య ఎక్కువగా జోక్యం చేసుకోవడన్న సంగతి తెలిసిందే కదా. కానీ మొట్టమొదటిసారిగా తన అన్న జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంతగానో ఒక విషయంపై బాధపడుతున్నారని తెలుసుకొని పెదవి విప్పారట. అది కూడా మరి నందమూరి బాలకృష్ణ గారికి అగెనెస్ట్గా. మరి విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ గారు రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీలను తొలగింపు చేసిన సంగతి తెలిసిందే కదా. అయితే ఈ విషయం తెలుసుకున్న మోక్షజ్ఞ మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఎన్టీఆర్ అన్నపై ఎలాంటి కోపం ఉన్నా కానీ అది కేవలం కుటుంబం పరంగా కాబట్టి కుటుంబంలో మాత్రమే ఆ చర్చ జరగాలి, కానీ ఇలా బహిరంగంగా జరపడం అసలు కరెక్ట్ కాదు. నాన్న చేసినటువంటి మొదటి తప్పు ఇదే అనుకుంటా. బహుశా అన్నపై ఎలాంటి కోపం ఉన్నా అదంతా కూడా లోపలే ఉండాలి, కానీ ఇలా ప్రపంచం అంతా కూడా తెలిసేలాగా ఆయన ఫ్లెక్సీలను తొలగింపు చేయడం అసలు కరెక్ట్ కాదు. అయినా తను చేసినటువంటి తప్పేంటి? తను తన సొంత టాలెంట్తో ఎదుగుతూ ఎంతో అద్భుతమైన ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు. అలాంటి ఆయన ఫ్లెక్సీని తొలగించడం అసలు కరెక్ట్ కాదు అంటూ మోక్షజ్ఞ స్పందించారట. మరి దీనిపై బాలకృష్ణ గారు ఎలా రియాక్ట్ అవుతారనేది మాత్రం ఇంకాస్త చర్చనీయాంశంగా మారుతోంది.